అండి, welcome to our channel story telling by Poorna. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ తల్లి నిర్ణయం. మరి ఆ కథలోకి వెళ్దాం రండి. అమ్మా, మన అందరికీ 16వ తారీఖు మద్రాసు వెళ్ళటానికి టికెట్లు రిజర్వేషన్ చేయించుకొచ్చాను. నా సెలవు అయిపోతోంది. నీ కోడలికి కూడా స్కూల్లో లీవు పొడిగించడానికి కుదరదమ్మా. పిల్లలకి పరీక్షలు 2-3 రోజుల తర్వాత వీలుంటే ఒక 10 రోజులు వచ్చి ఊళ్ళో ఏమైనా పని ఉంటే ముగించవచ్చు. ఈశ్వర్ ఏమంటావు అన్నట్టు తల్లి వైపు చూశాడు. నాకెందుకు చేయించావురా రిజర్వేషను? నాది క్యాన్సిల్ చెయ్యి. ఇక్కడ ఇల్లు అది చూసుకుంటూ నేను ఇక్కడే ఉంటాను. అదీ కాకుండా ఆ పట్నంలో భాష తెలియని చోట నాకు ఇబ్బందిగా ఉంటుంది. వసుంధర జవాబు విన్న శరణ్య మనసు తేలికయ్యింది. 20 రోజుల క్రితం మామగారు పోయారు అనే టెలిగ్రామ్ అందుకుని అనకాపల్లి వచ్చారు ఈశ్వర్, శరణ్య. ఈశ్వర్ తల్లిదండ్రులకి ఒక్కడే సంతానము. చదువు ముగించాక 10 ఏళ్లుగా చెన్నైలో ఉద్యోగం చేస్తున్నాడు. ఈశ్వర్ పెళ్లి కాగానే తల్లిని, అప్పటికప్పటికే రిటైర్ అయిన తండ్రిని తనతో వచ్చి ఉండమన్నాడు. ఈశ్వర్ తండ్రి జగన్నాథం గారికి ఆస్మా, కీళ్ళ నొప్పులు ఉన్న ఊళ్ళోనే ఉంటామని వాళ్ళు ఈశ్వర్తో వెళ్ళలేదు. ఊళ్ళో వాళ్ళు ఏమనుకుంటారమ్మా, నలుగురు నన్నే అంటారు. ఇన్నాళ్ళు నాన్నగారు ఉన్నారు కాబట్టి మీరిక్కడ ఉన్నా బావుంది. కానీ నువ్విప్పుడు ఒక్కతివే ఉండాలి. అదేమైనా బాగుంటుందా అమ్మా? నాకు మాట వస్తుంది. ఏమీ రాదు నాయనా ఈశ్వర్, నలుగురు గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? మనం మన ఇష్ట ప్రకారం ఉంటాము. ఇందులో ఎవరో అనుకుంటారు అన్న ప్రసక్తే లేదు నాయనా. అయినా నేను రాను అంటున్నాను, కానీ నువ్వు రావద్దు అనలేదుగా. నీ ధర్మం ప్రకారం నువ్వు పిలిచావు. కానీ మీ నాన్నగారు లేకపోయినా ఇది నాకు బాగా తెలిసిన ఊరు, అలవాటైన మనుషులు. అదీ కాక పక్క వాటలో ఉండేవాళ్ళు ఇంట్లో వాళ్ళలాగానే ఉంటారు. సందడికి ఏం తక్కువ లేదు. మధ్య తలుపు తీసి పెడతా, ఒక్కటే ఇల్లు. వాళ్ళ పిల్లలు తోడుగా ఇక్కడ పడుకుంటారు, చదువుకుంటారు. మీ నాన్నగారు ఉన్నప్పుడు వాళ్ళ పిల్లలు మన వాటాలోనే మసులుతూ ఉండేవాళ్ళు. మీరు వెళ్ళండి నాన్న, వీలున్నప్పుడు వస్తూ ఉండండి. వసుంధర మాటలకి ఏం చెప్పాలో తెలియనట్టుగా ఒక్క క్షణం ఇబ్బందిగా కదిలాడు ఈశ్వర్. అది కాదమ్మా, నువ్వు ఇక్కడ ఒంటరిగా ఉండి ఏం చేస్తావమ్మా? అదీ కాక మాకు నువ్వు, మీకు మేము తప్ప ఎవరున్నారు? సావకాశంగా ఎక్కువ రోజులు లీవు పెట్టి ఓసారి వచ్చి ఇల్లు అమ్మేద్దాము. ఈ ఊళ్ళో ఇల్లు తప్ప మనకింకేం బంధం ఉంది? అప్పటిదాకా అద్దెకున్న వాళ్ళని ఇల్లు చూసుకోమందాము. అవునత్తయ్య, మీరిక్కడ ఒక్కళ్ళు ఉంటే ఏం బాగుంటుందండి? అందరూ మమ్మల్ని తప్పు పడతారు.
శరణ్య భర్త మాటలని సమర్థిస్తూ అత్తగారిని ఆహ్వానించింది. తను ఏమీ మాట్లాడకపోతే బావుండుదన్నట్టు. వసుంధర కోడల వైపు ఒకసారి చూసి చూపులు తిప్పుకుంది. శరణ్య మంచిదే. ఇదివరకు 2-3 సార్లు వసుంధర జగన్నాథం గారు ఈశ్వర్ దగ్గర కొన్నాళ్ళు ఉండి వచ్చారు. ఈశ్వర్ శరణ్య ఎంతో మర్యాదగా చూసుకునేవారు. పిల్లలు ప్రేమగా ఆప్యాయంగానే ఉంటారు. అయితే ఈశ్వర్ శరణ్య ఇద్దరూ పగలంతా ఇంట్లో లేకపోయినా వసుంధర జగన్నాథం గారు పుస్తకాలు చదువుతూనో, వంట పని, ఇంట్లో చిన్న చిన్న పనులు ఏమైనా చేస్తూనో కాలక్షేపం చేశారు. అయినా వాళ్ళేమీ అనకపోయినా, మర్యాదకి ఆప్యాయతకి లోటు రానివ్వకపోయినా తమ ఉనికి వాళ్ళకి ఇబ్బందిగానే ఉందని గ్రహించేవారు వసుంధర జగన్నాథం గారు. వీళ్ళ కోసం వాళ్ళ వంటల్లో మార్పు వచ్చేది. సాయంకాలం ఇంట్లో పెద్దవాళ్లతో గడపాలి కాబట్టి అన్నట్టు వాళ్ళు ఎక్కడికి బయటికి వెళ్ళేవారు కాదు. వెళితే నలుగురు ఏదైనా గుడికో గోపురానికో వెళ్ళేవాళ్ళు. ఈశ్వర్ అద్దెకున్న ఇల్లు 4 గదులు అన్నమాటే కానీ చిన్నదే. వాళ్ళకి ప్రైవసీ కూడా తక్కువగానే ఉండేది. వాళ్ళు ఏమీ అనకపోయినా వాళ్ళ జీవనశైలిలో తాము వెళ్ళినప్పుడు కొన్ని మార్పులు వస్తున్నాయి అన్నది వాళ్ళు ఇట్టే గ్రహించేవాళ్ళు. తమని వదిలేసి సినిమాలకి, షికార్లకి, హోటళ్ళకి వెళ్ళనూ లేరు. పార్టీలకి దానికి కూడా తామున్నామని వెళ్ళటం మానేసేవాళ్ళు. ఇంట్లో సాయంత్రం కాసేపైనా తల్లిదండ్రులతో గడపాలన్న ఈశ్వర్ కోరిక మేరకు శరణ్య పైకి తేలకుండా ఉండేది. ఇప్పుడు తనకి బీపీ, షుగరు రెండూ ఉన్నాయి. ఇంట్లో వంట కూడా ఒకే రకంగా చేసుకోవడానికి కుదరదు. వయసులో ఉన్న వాళ్ళు మసాలాలు అవి ఇవి వండుకోకుండా తన కోసం చప్పిడి కూరలు తింటూ స్వీట్లు తినకుండా ఉంటారా? తనకి పెట్టకుండా తినడానికి బిడియపడతారు. తను ఈశ్వర్ ఇంట్లో చేరడం అందరికీ ఇబ్బందికరమే. దూరంగా ఉన్నప్పుడే ఆప్యాయతలు, దగ్గరైన కొద్దీ బాధ్యత బరువు అనిపిస్తుంది. కొన్నాళ్ళు మాత్రమే ఉంటారు అన్నది తెలుసు కాబట్టి ఇదివరకు ఈశ్వర్ శరణ్య తమకి ఏమాత్రం ఇబ్బంది పడకుండా చూసుకునేవాళ్ళు అన్నట్టుగా ప్రవర్తించేవాళ్ళు. ఇప్పుడు శాశ్వతంగా ఉండిపోతుంది అన్న భావం వస్తే వాళ్ళు మాత్రం చాలా మారిపోతారు. అది సహజమే కూడా. ఒకరి కోసం ఎన్నాళ్ళని వాళ్ళు వాళ్ళ జీవిత విధానాన్ని మార్చుకోగలరు? సాధ్యమైనంత వరకు విడిగా ఇక్కడ ఉండడమే మంచిది. అందుకే ఇదివరకైనా ఈశ్వర్ బాధపడ్డాడు అని 2-3 సార్లు వెళ్ళారు తప్పక. తనకి గాని జగన్నాథం గారు కానీ వాళ్ళ దగ్గర ఉండాలని ఏనాడు అనిపించేది కాదు. తను అక్కడికి వెళ్ళడం వల్ల అందరూ ఇరుకున పడిపోతారు. తనకి భాష రాదు, నీళ్ల ఇబ్బంది, పని మనిషి ఇబ్బంది. ఇక్కడైతే డాక్టర్ దగ్గరికి తను ఒక్కతే వెళ్ళి వస్తుంది. అన్ని పనులు తానే స్వయంగా చేసుకుంటుంది. సాయంత్రం వీధిలో ఎంతోమంది తన ఈడు వాళ్ళు ఉన్నారు. వాళ్లతో గుడికో గోపురానికో వెళ్ళి కాలక్షేపం చేస్తుంది. మధ్యాహ్నం కూడా ఎవరో ఒకరు వచ్చి కాసేపు కబుర్లు చెబుతారు. తోచకపోవడం అన్న ప్రశ్నే లేదు. ఇక్కడ తెలిసిన వాళ్ళు 10 మంది ఉన్నారు. ఏ పని చెప్పినా చిటికలో చేయించుకొస్తారు. తను ఇక్కడ ఒంటరిగా ఉన్నా ఒంటరి కాదు. కానీ ఈశ్వర్తో వెళ్తే కొడుకు, కోడలు, మనవళ్లతో ఉన్నా తను ఒంటరిదైపోతుంది. అయినా పూర్తిగా మంచమెక్కితే తప్ప వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉండకూడదు. ఈ మాటే జగన్నాథం గారు వసుంధరతో ఎన్నోసార్లు చెప్పేవారు. సాధ్యమైనంత వరకు స్వతంత్రంగా బతుకుదామని, పరాన్నజీవులుగా మారకూడదని. అదే సరైన పద్ధతి. పేరాసెట్గా కాక ఒకళ్ళ మీద ఆధారపడక సాధ్యమైనంత వరకు స్వతంత్రంగానే జీవించాలి. అంతగా తోడు కావాలంటే తన చెల్లెలు భర్త పోయి పిల్లలతో నానాపాట్లు పడుతోంది. రమ్మంటే ఒకరికొకరం తోడవుతాం. ఏంటమ్మా ఏం ఆలోచిస్తున్నావు? ఈశ్వర్ మాటలతో ఈ లోకంలోకి వచ్చింది వసుంధర. ఏం లేదురా, ఈ ఇల్లు, ఈ ఊరు, అలవాటైన పరిసరాలు వదిలి రాలేను నాయనా. అయినా నేనిప్పుడేమంతా ముసలిదాన్నైపోయానని అన్ని పనులు చేసుకోగలను. అక్కడ మీరిద్దరు ఉద్యోగాలకు వెళ్ళిపోతే నేనొక్కదాన్ని ఉండాలి కదా నాన్న. సాధ్యమైనంత వరకు పేరాసైట్లా బతుకుతాకూడదు అనేవారు మీ నాన్నగారు. నా టికెట్ క్యాన్సిల్ చేయించు. మూలపడితే ఎలాగూ మీకు చెయ్యక తప్పదు. నేను మీ దగ్గరకు వచ్చి ఉండకా తప్పదు. ఏంటమ్మా అంతలా ఆలోచిస్తున్నావు? మాకు నువ్వు బరువా? ఒక్కతివి ఇక్కడ. ఈశ్వర్ ఈ ఊళ్ళో అందరూ తెలిసిన వాళ్లే. ఎవరిని పిలిచినా పలుకుతారు. వీధి నిండా నా ఈడు వాళ్ళు కాలక్షేపానికి ఉన్నారు. అంతగా ఒంటరిని అనిపిస్తే సరస్వతిని పిలుస్తాను, ఇద్దరం ఉంటాము. నా గురించి ఆలోచించక మీరు వెళ్ళండిరా. ఈశ్వర్ చిన్నబుచ్చుకున్నట్టు మొహం పెట్టాడు. ఏం మాట్లాడాలో తెలియక అత్తగారి నిర్ణయం శరణ్యకి ఎంతో రిలీఫ్గా ఉంది. అత్తగారు ఎంత మంచిదైనా ఆవిడ తమతో ఉంటే ఇబ్బందే. ప్రైవసీ తక్కువ అవడమే కాకుండా వంటల్లో కొన్ని పద్ధతులు మార్పు చెయ్యక తప్పదు. డబ్బుంటే ఎంత పంపించినా పర్వాలేదు, కానీ తమ స్వేచ్ఛకి అడ్డు అనిపిస్తే మాత్రం సర్దుకోవడం చాలా కష్టం. అత్తయ్య గారు సరస్వతి అత్తయ్య గారిని పిలుచుకుంటానన్నారుగా, కొన్నాళ్ళయ్యాక ఆవిడకి ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు వస్తారులేండి. మీరు మరీ బలవంత పెట్టకండి. మావయ్య గారు మసిలిన ఈ ఇంటిని అంత త్వరగా ఆవిడ వదలలేరు. మనమే అప్పుడప్పుడు వచ్చి చూద్దాం. శరణ్య ఈశ్వర్ వైపు చూస్తూ అంది. ఈశ్వర్కి కాస్త కష్టంగా అనిపించిన తల్లి నిర్ణయం ఓ రకంగా తనని గట్టున పడేసింది అనుకున్నాడు. పిల్లల ట్యూషన్, డ్యాన్స్, స్పోర్ట్స్ క్లాసులంటూ రోజు ఈశ్వర్, శరణ్య ఆఫీసులకు వెళ్లే ముందు వచ్చాక కూడా చాలా బిజీగా ఉంటున్నారు. ఇంట్లో ఉండేది చాలా తక్కువ. సగం రోజులు రాత్రి భోజనం బయటే. నిజంగా తల్లి తమతో వస్తే తాము కొన్ని యాక్టివిటీస్కి స్వస్తి చెప్పాల్సిందే. తన కొలీగ్స్ ఇంట్లో కొంతమంది తల్లి తండ్రిని ఉంచుకొని వాళ్ళు వీళ్ళ మీద, వీళ్ళు వాళ్ళ మీద వాళ్ళ వలన ఎన్నో ఇబ్బందులు పాలవుతున్నారు. వాపోవడం, ఇంట్లో రోజూ జరిగే భాగవతాలతో పిచ్చెక్కిపోతోందనడం, మానసికంగా నలిగిపోవటం చూస్తూనే ఉన్నాడు ఈశ్వర్. ఎంతో ముందు చూపుతో సాధ్యమైనంత వరకు కొడుకు మీద ఆధారపడకుండా స్వతంత్రంగా ఉండాలని తల్లి నిర్ణయాన్ని హర్షించకుండా ఉండలేకపోయాడు ఈశ్వర్. తల్లిని తనతో రావడానికి ఒప్పించలేకపోయినా దిగులు ఉన్నా కానీ ఈశ్వర్ దంపతులు తిరిగి వారి ఊరు వారు చాలా సంతోషంగా వెళ్ళిపోయారు. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.